నేను నాలుగు నుంచి ఏడు సార్లు ఎందుకు చదవమన్నానంటే, మనం రఫ్గా చదువుకుంటా పోతే ఒక నాలుగు నుంచి ఏడు సార్లు అన్నాను, కనీసం నాలుగు సార్లు. ఎలాగో చెప్తాను. మొట్టమొదట పుస్తకాల వారీగా ఆదికాండం ఏం చెప్పింది, నిర్గమకాండం ఏం చెప్పింది, లేవియా కాండంలో ఏం చెప్పాడు, సంఖ్యాకాండంలో ఏం చెప్పాడు, ద్వితీయోపదేశ కాండంలో ఏం చెప్పాడు, యెహోషువలో ఏం చెప్పాడు, న్యాయాధిపతుల్లో ఏం చెప్పాడు, రూతులో ఏం చెప్పాడు, అట్లాగే గ్రంథాలన్నింటిలో ఏ పుస్తకంలో ఏమేం చెప్పాడు అనేది పుస్తకాల వారీగా చదువుకుంటూ వెళ్ళాలి. అసలు నీకు బైబిల్లోని పుస్తకాలతో పరిచయం లేకుండా, అందులోని మ్యాటర్ నీకు తెలియకుండా సంఘానికి ఏం చూపించి, ఏం ఉపదేశించి, ఏ విధంగా ప్రజల్ని నిర్మాణం చేస్తావు? సంఘము కట్టటం అంటే వ్యక్తిత్వాలను కట్టటం, సంఘమును కట్టటం అంటే జీవితాలను కట్టటం, సంఘమును కట్టటం అంటే దేవుని కుటుంబాన్ని నిర్మించటం, సంఘమును కట్టటం అంటే దేవాలయాన్ని కట్టడం. అది నువ్వు దాన్ని చేయటానికి నువ్వు పూనుకున్నప్పుడు దాని నిర్మాణానికి కావలసినటువంటి విషయాలన్నిటిని అరవై ఆరు పుస్తకాల్లో పొందుపరిచాడు. కాబట్టి నాలుగు సార్లు కనీసం అని నేను ఎందుకన్నానంటే, మొదటిసారి పుస్తకాల వారీగా చదువుకుంటా వెళ్ళొచ్చు. ఆది కాండము ఏం చెప్పింది, ఫలానా గ్రంథం ఏం, యోబు గ్రంథం ఏం చెప్పింది, కీర్తనలు ఏం చెప్పింది, సామెతలు ఏం చెప్పాడు, ప్రసంగి ఏం చెప్పాడు, పరమగీతం ఏం చెప్పాడు, అట్లా యెషయా ఏం చెప్పాడు, యెహెజ్కేలు ఏం చెప్పాడు, దానియేలు ఏం చెప్పాడు, హోషేయా ఏం చెప్పాడు, నహూమ్ ఏం చెప్పాడు, హబక్కూకు ఏం చెప్పాడు, జఫన్యా ఏం చెప్పాడు, జకర్యా ఏం చెప్పాడు, ఓబద్యా ఏం చెప్పాడు, యోనా ఏం చెప్పాడు. పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలని విడగొట్టారు. ప్రవక్తల్లో పెద్ద ప్రవక్త చిన్న ప్రవక్త ఉండరు. ఎక్కువ అధ్యాయాలు ఉన్నటువంటి గ్రంథం యెషయా గ్రంథం ఉంది. అరవై ఆరు అధ్యాయాలు ఉంటాయి యెషయా గ్రంథంలో. బాగా వినండి, అరవై ఆరు అధ్యాయాలు ఉంటాయి. అరవై ఆరు అధ్యాయాలు ఉన్న యెషయా గ్రంథం పెద్దది. ఓబద్యా ఒక అధ్యాయమే ఉంటది. అది చిన్న బైబిల్లో చిన్న పుస్తకం, ఒక అధ్యాయం. అలాగని ఓబద్యా చిన్నోడు యెషయా పెద్దోడని కాదు.
ఓబద్యాకు ఒక అధ్యాయమే ఇచ్చాడు దేవుడు, ఆ ఒక్క అధ్యాయం వరకు రాసి సైడ్ అయ్యాడు. యెషయాకు అరవై ఆరు అధ్యాయాలు ఇచ్చాడు, అరవై ఆరు రాసి సైడ్ అయ్యాడు. పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలను ఎందుకు విడగొట్టారు, అసలు ఆ పదం ఎందుకు వాడారంటే పెద్ద చిన్న ప్రవక్తల వేరియేషన్ ఉంటది. కానీ చిన్న ప్రవక్తలు అంటే తక్కువ అధ్యాయాలు ఇచ్చిన వాళ్ళు, పెద్ద ప్రవక్తలు అంటే ఎక్కువ అధ్యాయాలు ఇచ్చిన వాళ్ళు, అంతే తప్ప ప్రవక్తల్లో చిన్న పెద్ద లేరు. ప్రవక్త అంటే దేవుడు ఏర్పరచుకొని ప్రజలకు సందేశాన్ని పంపడానికి దేవుడు వాడుకున్న పాత్ర. దేవునికి స్తోత్రం కలుగును గాక.